హాయ్ అండి, నమస్తే, welcome to Maguva channel. So ఈరోజు అయితే అండి నిజంగా అందరికీ మైండ్ పోయే విషయం అన్నమాట. నేను న్యూస్లో చూశాను, ఒక ఇది కూడా సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్ కూడా అయ్యింది. అంత వైరల్ కాకపోయినా కూడా సోషల్ మీడియాలో కూడా వచ్చింది ఇది ఈ న్యూస్. ఏంటంటే ఒక పెద్ద మనిషి తన కొడుకుని ఉరి తీసేసేయండి, చంపేయండి, చాలా దుర్మార్గుడు అని చెప్పి తన సెల్ఫీ వీడియో ఒకటి తీసి అప్లోడ్ చేశారు. నిజంగా అండి విషయం ఏంటంటే తన కొడుకు ఒక అమ్మాయిని రేప్ చేయటము, దాన్ని ఆ వీడియోస్ తీయటము, తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటము, తన్ని చాలా హింసించడం అయితే చేశారు. ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కలిపి ఆ అబ్బాయి మీద కేసు పెడితే వీళ్ళ ఫాదర్ తన పలుకుబడంతా ఉపయోగించి తన కొడుకుని విడిపించుకున్నాడు, బెయిల్ మీద విడిపించేశాడు. అలాగే సోషల్ ఈ కే ఈ న్యూస్ అంతా బయటకు రాకుండా మీడియాని కూడా మేనేజ్ చేసేసాడు. ఆయన అనుకున్నాడు, సో ఇంకా నా కొడుకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను కాపాడేసుకున్నాను నాకున్న డబ్బుతో, నాకున్న పలుకుబడితో అని అనుకున్నాడు. వాళ్ళ కొడుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. నా అంతటోడు ఇంకా ఎవ్వరు లేరురా బాబు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకోవచ్చు, నేను ఏం చేసినా సరే నాకు మా డాడీ సపోర్ట్ ఉంది అని. సో వాడు వచ్చి చెప్పాడు అనమాట, డాడీ నిజంగా నువ్వు దొరకడం నా అదృష్టము, నేను ఇలాంటివి చాలా చేస్తాను డాడీ, నీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటే చాలామంది ఆడపిల్ల జీవితాలు నేను నాశనం చేయొచ్చు హ్యాపీగా, నువ్వు నన్ను ఇలాగే విడిపించు, నువ్వు నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండని చెప్పి అన్నాడు. వాళ్ళ నాన్నకి మైండ్ పోయింది. విషయం ఏంటంటే వాళ్ళ నాన్న సరే మందలిచ్చి ఇంకెప్పుడు ఇలాంటి చేయడేమో అని చెప్పి పాపం వాళ్ళ డాడీ అనుకున్నాడు. కానీ వాళ్ళు ఉన్న డబ్బు, ఉన్న పొగరు, మదం, బలుపు ఏం చేసాయంటే ఏ నేనేం చేసినా సరే నాకు చెల్లుతుందని చెప్పి ఒక అహం భావంతో ఉన్నారు. వాళ్ళ డాడీ నిజంగా రియలైజ్ అయ్యి సోషల్ మీడియా ముందు తను చేసిన తప్పును ఒప్పుకొని, నా కొడుకుని ఉరి తీసేసేయండి, నా కొడుకు తప్పు చేశాడు, వాడిని మందలించి వాడిని చేసిన తప్పుని కప్పుపుచ్చి నేను తప్పు చేశానని చెప్పి ఆయన సోషల్ మీడియా ముందు చాలా చెప్తున్నాడు అనమాట. నిజంగా మన పిల్లలు తప్పు చేస్తున్నారు అంటే ఆయన ఫస్ట్ నుంచి ఏం చేశాడు, చిన్నప్పటి నుంచి ఆయన ఏ విధంగా ఏ విధంగా కేర్ తీసుకున్నాడు. నిజంగా అండి డబ్బున్న వాళ్ళు అందరని అనను కానీ కొంతమంది అయితే బలుపెక్కిపోయి ఉంటారు. మేము ఏం చేసినా మా ఫాదర్ వాళ్ళు ఇలాంటిగా ఉన్నారు, ఎక్కువ పొలిటీషియన్స్ వాళ్ళైనా సరే ఎవరైనా మాకు చాలా పలుకుబడి ఉంది, నేను ఏమైనా చేయొచ్చు అని అనుకుంటారు. దయచేసి అలాంటి ఎంకరేజ్మెంట్ అయితే చేయొద్దు. Please take care of your child.